అందరికీ నమస్తే అండి. జయహో రథసారథి డ్రైవర్స్ అసోసియేషన్ వ్యవస్థాపక అధ్యక్షులు నేను మీ వాసు ఏలేటి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధికార వైఎస్ఆర్ పార్టీ డ్రైవర్ వృత్తికి గుర్తింపునిస్తామని, డ్రైవర్ల సంక్షేమం కొరకు ముందడుగు వేస్తామని హామీ ఇచ్చిన కారణంగా డ్రైవర్ల సంక్షేమం కొరకు డ్రైవర్ వృత్తికి గౌరవప్రదమైన గుర్తింపు తీసుకురావడం కొరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కాకినాడ జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షులైనటువంటి కురసాల కన్నబాబు గారి సమక్షంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవడం జరిగింది.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు అనేక సంక్షేమ పథకాలు అమలు చేశారు. కాకినాడ జిల్లాలో అధ్యక్షుడిగా ఉన్నటువంటి కన్నబాబు గారు కూడా అనేక కార్యక్రమాలు చేయడం జరిగింది. మా మేమంతా మా డ్రైవర్ వృత్తికి మేలు చేయాలని ఆయనకి వినతి పత్రం కూడా అందించడం జరుగుతుంది. అలాగే మా డ్రైవర్లంతా ఏకమై కాకినాడ జిల్లాలో అలాగే మన కాకినాడ రూరల్లో కన్నబాబు గారి గెలుపు కోసం మేమంతా కృషి చేస్తామని హామీ ఇవ్వడం జరుగుతుంది. అందరికీ నమస్తే అండి. ఈరోజు కాకినాడ జిల్లా క్వారీ లారీ వర్కర్స్ యూనియన్ మరియు జయహో రథసారథి రాష్ట్ర డ్రైవర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఇటీవల రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సింగనమలలో ఒక టిప్పర్ డ్రైవర్ని గుర్తించి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చినటువంటి కారణంగా దానికి ఆకర్షితులై రాష్ట్రంలో ఎన్నో సంక్షేమ పథకాలు అమలు చేస్తూ ఈ రవాణా రంగాన్ని నమ్ముకున్నటువంటి ఒక టిప్పర్ డ్రైవర్ని కూడా గుర్తించి టిప్పర్ డ్రైవర్కి సింగనమలలో ఎమ్మెల్యే టికెట్ ఇచ్చినందుకు మేమంతా ఆనందిస్తూ ఈరోజు కాకినాడ జిల్లాలో ఉన్నటువంటి డ్రైవర్లంతా ఏకమై ఈరోజు మన కాకినాడ నియోజకవర్గ ఇన్ఛార్జు అలాగే మన కాకినాడ జిల్లా అధ్యక్షులైనటువంటి శ్రీ కురసాల కన్నబాబు గారి సమక్షంలో ఈరోజు వైఎస్ఆర్సీపీ కా పార్టీలో జాయిన్ అవడం జరిగింది. అలాగే రాష్ట్రంలో ఎన్నో సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఈ దేశ ఈ రాష్ట్ర ఆర్థిక వ్యవస్థకు మూలస్తంభం అయినటువంటి రవాణా ట్రాన్స్పోర్ట్ని, రవాణా ట్రాన్స్పోర్ట్ డ్రైవర్లను కూడా మీరు పరిగణలో తీసుకోవాలని, ఈ రాష్ట్ర ఆర్థిక వ్యవస్థకు మూలస్తంభమై ఈ దేశాన్ని ముందుకు నడిపిస్తున్నటువంటి డ్రైవర్లకు ప్రమాదాలకు గురవుతుంటే కాళ్ళు పోతూ చేతులు పోతుంటే వాళ్ళ కుటుంబాలు రోడ్డున పడుతూ ఉన్నాయి. అలాంటి కుటుంబాలను ఆదుకోవడం కొరకు మా డ్రైవర్లకు ఎలాగైతే ఒక డ్రైవర్ వృత్తిని గౌరవించి ఒక డ్రైవర్కి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చారో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి డ్రైవర్లంతా కూడా మీకు అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు ఆ అంశాన్ని పరిగణలో తీసుకుని రాగల రోజుల్లో మా డ్రైవర్ వృత్తికి న్యాయం జరుగుతుంది అనేటువంటి ప్రధాన లక్ష్యంతో ఈరోజు వైఎస్ఆర్ పార్టీలో మేము జాయిన్ అవ్వడం జరిగింది. అలాగే ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి క్రిస్టియన్ మైనార్టీ నుంచి మన స్టీఫెన్ ఆనంద్ గారికి, అలాగే బెజవాడ వీర వెంకట సత్యనారాయణ గారికి, జమలమడక నాగమణి గారికి, ఇంకా కార్యక్రమ ఈ కార్యక్రమాన్ని సహకరించినటువంటి పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు కాకినాడ జిల్లా quarry lorry quarry lorry workers union నుంచి, అదేవిధంగా జై జయహో రథసారథిని దాని నుంచి కూడా మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ పథకాలకి ఆకర్షితులై మన కురసాల కన్నబాబు గారు కాకినాడ జిల్లా పార్టీ అధ్యక్షులు సారథ్యంలో ఈరోజు వైఎస్ఆర్ పార్టీలోని జాయిన్ అవ్వడం జరిగింది. ముఖ్యంగా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజానీకాన్ని అందరికీ తెలుసు, ఈ ఐదు సంవత్సరాల కాలంలో కులమత వర్గ భేదాలకు అతీతంగా పేదవాళ్ళని హక్కును చేర్చుకున్న ముఖ్యమంత్రి మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. అటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ సీఎం కావాలని ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ ఎదురు చూస్తున్నారు. ఒక పక్క సంక్షేమం, ఒక పక్క అభివృద్ధి రెండు కళ్ళగా చూసుకుంటూ ఇవాళ ఆంధ్రప్రదేశ్ని అగ్రగామిగా చేస్తున్నట్టు గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా రుణపడి ఉంటారని సందర్భంగా తెలియజేసుకుంటూ, ఒక ముఖ్యమైన విషయం, ఒక సాధారణ ఒక లారీ డ్రైవర్ని గుర్తించి సింగమనంలో ఈవేళ వైఎస్ఆర్ పార్టీ టికెట్ ఇచ్చిన ఘనత ఇవాళ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుంది. ఎందుకంటే రాజకీయాలంటే కులమతాలకు అతీతంగా ఎవరైతే సామాజిక న్యాయం చేస్తారని ఆ రోజు పెద్దలు ఏదైతే సామాజిక న్యాయం ఎత్తుకున్నారో ఈవేళ జగన్మోహన్ రెడ్డి గారు సామాజిక న్యాయాన్ని చేసి చూపించిన వ్యక్తి. ఈవేళ ఇచ్చిన సీట్లలో నూట డెబ్బై సీట్లలో కూడా fifty percent S C S T B C మైనార్టీలకి ఈవేళ శాసనసభ సీట్లు కేటాయించిన వ్యక్తి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు. దీనివల్ల వచ్చే ఎన్నికల్లో రాష్ట్రంలో ఉన్నటువంటి పేద ప్రజలు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ప్రజలు, కార్మికులు, కర్షకులు అందరూ కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వెంట ఉండి ఇంకా మంచి మెజార్టీతో మళ్ళీ ముఖ్యమంత్రిని చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి మా గౌరవ జిల్లా పార్టీ అధ్యక్షులు కన్నబాబు గారు సారథ్యంలో మేమంతా కూడా పనిచేసి మంచి వ్యక్తి కన్నబాబు గారు నిత్యం అనునిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటూ ఏ క్షణమైనా సరే ఈ ప్రతి విషయానికి రెస్పాండ్ అవుతూ ప్రజల సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని కాకినాడ రూరల్ నియోజకవర్గాన్ని అభివృద్ధి పైన బాటలో తీసుకున్నటువంటి వ్యక్తి కన్నబాబు గారు. అటువంటి మంచి వ్యక్తిని గుర్తించండి. అదేవిధంగా పార్లమెంట్ సభ్యులుగా మన గౌరవ చలమలశెట్టి సునీల్ గారిని, శాసనసభ్యులుగా కన్నబాబు గారిని అఖండ మెజార్టీతో నెగ్గించి ఇటువంటి సంక్షేమ కార్యక్రమాలు ఇంకా అనునిత్యం చేసుకోవడానికి మీ అందరి సహాయ సహకారాలతో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకోవడానికి రూరల్ నియోజకవర్గంలోని ప్రజానీకం అందరూ కూడా జాగ్రత్తగా ఆలోచించి ఓటు వేసి ఫ్యాన్ గుర్తుపై మీ రెండు అమూల్యమైన ఓట్లని ముద్రించి అఖండ మెజార్టీతో కన్నబాబు గారిని, సునీల్ గారిని నెగ్గించి మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి కానుక ఇవ్వాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం అండి. మరి ఈరోజు కాకినాడ జిల్లా కాకినాడ రూరల్ నియోజకవర్గంలో మరి కాకినాడ జిల్లా పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ కురసాల కన్నబాబు గారు కాకినాడ రూరల్ ఎమ్మెల్యే గారి యొక్క సమక్షంలో మరి జయహో రథసారథి అని హెవీ డ్రైవర్స్, హెవీ భారీ వాహనాల డ్రైవర్స్ అసోసియేషన్గా ఉన్న ఆ కమిటీ వారందరూ కూడా మరి జిల్లా వ్యాప్తంగా ఈరోజు కన్నబాబు గారి యొక్క ఆధ్వర్యంలో, అలాగనే తిమ్మాపురం గ్రామ సర్పంచ్ గారి సమక్షంలో మరి వారు మరి ముఖ్యమంత్రి గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పథకాలకు ఆకర్షితులై మరి ముఖ్యంగా గడిచిన రోజుల్లో మరి సింగనమల అనే నియోజకవర్గంలో అనంతపూర్ జిల్లా టిప్పర్ డ్రైవర్కి కూడా వీరాంజనేయులు అన్న ఆయనకి మరి ఒక ఎమ్మెల్యే టికెట్ని వారికి ఇచ్చిన రీతిని బట్టి అన్నీ చూసి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క మనసును ఎరిగి మరి ఆకర్షితులై మరి కాకినాడ జిల్లాలో ఉన్న డ్రైవర్స్ కూడా భారీ వాహనాల డ్రైవర్స్ అందరూ కూడా మరి ఈ రో ఈ దినం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అధికారికంగా వారు జాయిన్ అయ్యి వారి యొక్క మద్దతును కూడా తెలియజేయడం జరుగుతుంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఈ యొక్క జయహో రథసారథి భారీ వాహనాల డ్రైవర్స్ యూనియన్ మరి రా చంద్ర జగన్మోహన్ రెడ్డి గారి యొక్క మనసును ఎరిగి వారికి కూడా మేలు జరగాలనే ఉద్దేశంతో మరి పార్టీకి సపోర్ట్ చేయడం, మరి రానున్న సార్వత్రిక ఎన్నికల్లో మరి వారి తరపు కృషి చేసి మరి జగన్మోహన్ రెడ్డి గారిని మరి ఒకసారి ముఖ్యమంత్రిగా చూడాలని, అలాగనే కాకినాడ రూరల్ మరి కాకినాడ నియోజకవర్గాలలో ఏడు జిల్లాలు ఏడు నియోజకవర్గాలలో ఉన్న క్యాండిడేట్స్ అందరినీ కూడా నెగ్గించాలనే తాపత్రయంతో రాష్ట్ర వ్యాప్తంగా మరి ఒకసారి ఈ యొక్క ఎలక్షన్స్లో వైఎస్ఆర్సీపీ జెండాను ఎగరవేయాలని అందరూ కూడా సిద్ధం అనే ఒక నినాదంతో మరి ఈ దినం మరి మా పెద్దలు మా ఎమ్మెల్యే గారి యొక్క సమక్షంలో పార్టీలో చేరడం జరిగింది. ఇక్కడ ఉన్న అనేక మందికి కృతజ్ఞతలు తెలియజేస్తూ మరి జయహో రథసారథి భారీ వాహనాల డ్రైవర్స్ అందరూ కూడా పార్టీకి మద్దతునిస్తూ రానున్న ఎలక్షన్స్లో మరి వైసీపీ పార్టీని నెగ్గించాలనే ముఖ్య ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమం జరిగించడం జరిగింది. అందరికీ నమస్కారం.
కాకినాడ రూరల్ నియోజకవర్గంలో ఏలేటి వాసు గారు రథసారథి పేరుత పేరుతో రాష్ట్ర వ్యాప్తంగా డ్రైవర్స్ అసోసియేషన్ నడుపుతున్నారు. వారు వారి బృందం అంతా ఆ అసోసియేషన్ పెద్దలు మన వైఎస్ఆర్ పార్టీలో చేరారు. గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి పట్ల నమ్మకంతో, అభిమానంతో ఆయన చేస్తున్న పనితీరు నచ్చి ఈ పార్టీకి మద్దతిస్తే బడుగు బలహీన వర్గాలకి, పేదలకి మంచి జరుగుతుందనే నమ్మకంతో మన పార్టీలోకి రావడం జరిగింది. వారందరినీ కూడా మేము సాదరంగా స్వాగతం పలుకుతూ ఆహ్వానిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇవాళ ఈ రాష్ట్రంలో పేదవాడి గుండె చప్పుడు వినే నాయకుడిగా జగన్మోహన్ రెడ్డి గారు కనిపిస్తారు. గతంలో ఎప్పుడూ లేనని సంక్షేమ పథకాలు కానీ, అభివృద్ధి కార్యక్రమాలు కానీ గత ఐదేళ్ల కాలంలో చేసి చూపించిన ఘనత, చెప్పాడంటే చేస్తాడంతే అనే ఒక పెద్ద బ్రాండ్ తెచ్చుకున్న నాయకుడిగా ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారనే విషయాన్ని మనందరం గమనించాం. చాలామంది ఇవాళ ఎల్లో మీడియా కావచ్చు, చంద్రబాబు నాయుడు మద్దతుదారులు కావచ్చు, అందరూ కూడా వాళ్ళు చేస్తున్న దుష్ప్రచారంలో రాష్ట్రంలో ఏం జరగలేదంటా ఉన్నారు. కానీ ఏ ఇంటి తలుపు తట్టినా తొంభై మూడు తొంభై నాలుగు శాతం మంది ప్రజలకి ఏదో ఒక రకంగా ఈ ప్రభుత్వం నుంచి లబ్ధి పొందారు, లబ్ధి అందింది. ఇదే కాకుండా ఇంటింటికి కుళాయిల దగ్గర నుంచి, రెగ్యులర్గా డెవలప్మెంట్ చేయాల్సిన రోడ్లు, డ్రైన్ల వరకు పెద్ద ఎత్తున అభివృద్ధి చేశాం. వీటన్నిటినీ చూసి వాళ్ళు పరిశీలించుకుని చాలా పెద్ద ఎత్తున పెద్దలందరూ జాయిన్ అవుతున్నారు. ఇప్పుడే వాసు గారు చెప్పారు, అనంతపురం జిల్లా సింగనమలలో ఒక టిప్పర్ డ్రైవర్కి, ఒక దళిత వర్గానికి చెందిన టిప్పర్ డ్రైవర్కి ఈ రోజున ఒక ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి అసెంబ్లీలో పంపిస్తూ ఉన్నారు. అదే జిల్లా నుంచి ఒక సాధారణ ఎన్ఆర్జీఎస్ ఉపాధి హామీ కూలీని ఇవాళ చట్టసభలకు పంపిస్తూ ఉన్నారు. ఇది ఒక చరిత్ర. ఇది ఇది దమ్మున్న నాయకుడికి మాత్రమే సాధ్యమవుతుంది. ఇవాళ మన వైఎస్ఆర్ పార్టీలో సీట్లు ఇచ్చిన నాయకుల్ని కానీ అభ్యర్థులు కానీ చూడండి, అదే తెలుగుదేశం పార్టీలోని ఇతర పార్టీలో ఇచ్చిన వాళ్ళు చూడండి, వాళ్ళంతా కుబేరులను ఎన్నుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు పేదలను ఎన్నుకున్నారు. వాళ్ళంతా పెత్తందారులను ఎన్నుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు కష్టజీవులను ఎన్నుకున్నారు. ఇక్కడే తేడా తెలిసిపోతుంది, ఎవరు ఎవరికి టికెట్లు ఇచ్చారు, ఎవరు ఎవరిని బాగా చూస్తూ ఉన్నారనేది. అందుకే ఇవాళ వాసు గారికి కానీ వారి అసోసియేషన్ కానీ మిత్ర బృందం అందరికీ కూడా చెప్తున్నాం, మేమందరం మీకు ఎప్పుడు అండగా ఉంటాం. మీరు ఏదైతే సమస్యలు చెప్తా ఉన్నారో రవాణా రంగానికి సంబంధించి, ప్రత్యేకించి డ్రైవర్లకు సంబంధించి వాటిని గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్ళి భవిష్యత్తులో వాటన్నింటినీ కూడా పరిష్కరించే విధంగా మేము ముందుకు తీసుకెళ్తామని చెప్పి తెలియజేస్తూ ఉన్నాను. మేమంతా సిద్ధమని మీరు కదిలొచ్చినందుకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్తా ఉన్నాను. ఈ కార్యక్రమంలో మా బెజవాడ సత్యనారాయణ గారు, తిమ్మాపురం సర్పంచ్ గారు, జేఎన్టీయూకే డైరెక్టర్ గారు, అదేవిధంగా స్టీఫెన్ ఆనంద్ గారు, రాష్ట్ర క్రిస్టియన్ మైనార్టీ విభాగానికి ప్రధాన కార్యదర్శి గారు, అదేవిధంగా జాషువాగిరి గారు ఈ కాకినాడ జిల్లా మైనార్టీ క్రిస్టియన్ విభాగానికి అధ్యక్షులు, మా సివిల్ సప్లైస్ కార్పొరేషన్ డైరెక్టర్గా ఉన్న జమ్మలమడక నాగమణి గారు, యాళ్ల సుబ్బారావు గారు, జడ్పీటీసీ కరప గారు, డేవిడ్ గారు మా ఇంపార్టెంట్ నాయకులు, అదేవిధంగా మా అల్లి రాజుబాబు గారు మా బీసీ రాష్ట్ర స్థాయి నాయకులు, అదేవిధంగా ఇంకా పెద్దలందరూ కూడా, బాబ్జీ గారు, పద్మజ బాబ్జీ గారు ఎంపీపీ గారు, తర్వాత జగన్నాథం గారు, నాగరాజు గారు, ఇంకా చాలామంది పెద్దలందరూ పాల్గొన్నారు. కోమల సత్యనారాయణ గారు, అందరూ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం.